హాయ్ అండి, హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను ఈరోజు మార్నింగ్ ఏం చేస్తున్నాను అనేది చూ చూపిస్తానండి మీకు. మా ఇంట్లో ఈరోజు ఏం వంట చేశాను, ఏం జరిగింది అనేది మీరు చూసేసండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మీరు చూసేసండి, సరేనండి. నేను చూపిస్తాను రండి ఇప్పుడు. హాయ్ అండి, ఇదిగోండి చూడండి కొత్తిమీర అండి. ఇలాగా ఇదిగోండి దొండకాయ ఫ్రై చేశాను చూసారా. దొండకాయ ఫ్రై చాలాసార్లు మీకు చూపించాను కాబట్టి నేను ఇంకా ఇంకా చేసేసానండి, ఏమనుకోకండి. మార్నింగ్ మార్నింగ్ యాప్లకి క్యారేజ్ కదా మార్నింగ్ అనమాట, అందుకనేసి. ఇదిగోండి పప్పు. ఈ పప్పులో మీకు తెలుసు సాల్టు, కారం, పసుపు, మళ్ళీ ఏంటంటే కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇదిగోండి పోపు, ఇందులో మాత్రం ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను, పోపు పెట్టుకున్నానండి, సరేనండి. ఇదిగోండి పప్పు ఉడకబెట్టి కందిపప్పు అండి, టమాటా అన్నీ వేసుకొని చూసారు కదా మనకి ఎంత బాగుంది. కారం తక్కువ వేసానండి, ఆపిలి కోసం కదా. మిరపకాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టుకున్నాను కందిపప్పు వేసానండి. కమ్మని పప్పు అండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ పప్పుతోని దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై చూడండి ఎంత బాగా చేశాను. ఉల్లికారం వేసానండి, అంటే ఉల్లిపాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు అండి, కారం, సాల్టు అమల దస్తాలు కొట్టేసి వేసానండి. మార్నింగ్ మార్నింగ్ ఏమనుకోకండి, స్మెల్ చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసాము, కొద్దిగా ఇదిగోండి కొత్తిమీర, కొద్దిగా ఇది కరివేపాకు, రెండింబులండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎంత బాగుంది కదా చూడండి. మార్నింగ్ మార్నింగ్ క్యా క్యారేజ్ కోసము నేను తర్వాత మీకు కనిపిస్తాను, సరేనండి. ఇదిగోండి బాగుందండి పప్పు, పప్పు టమాటా అండి, కందిపప్పు టమాటా నెయ్యితో చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలకి ఇలా పెడితే బలం అండి, సరేనండి. ఇదిగోండి ఇది కూడాను కొద్దిగా కారం వేసి, కొద్దిగా సాల్ట్ వేసి, ఎల్లుల్లిపాయలు పిల్లలకి మంచిది కదండి, ఎల్లుల్లిపాయలు కొద్దిగా వేసి అలాగా ఎల్లుల్లి కారం కొట్టి వేసానండి, సరేనండి, ఓకేనండి. ఇదిగోండి ఏరుచెనక్కాయలు రోడ్డుకి వెళ్ళానండి నేను. రోడ్డుకి చెప్పాను కదా తలనొప్పి అంటే ట్యాబ్లెట్ కని వెళ్తే ఈ ఏరుచెనక్కాయలు అమ్ముతున్నారండి. ఇవి కేజీ అండి, కేజీ డొక్కుతో కేజీ నలభై రూపాయలండి. ఇవి ఇవి తీసుకున్నాను. ఈ యాపైన ఆపొచ్చు, లేకపోతే ఉడకబెట్టవచ్చు, వాటర్ ఉప్పు వేసి బాగుంటాయండి. నాకు మాకు ఇష్టం అండి ఏరుచెనక్కాయలు, ఎందుకంటే మా నాన్నగారు రైతు కాబట్టి పండించేవాళ్ళు, అందుకు మాకు ఏరుచెనక్కాయలు ఇష్టం అండి. ఇదిగోండి యాప్లీ వస్తుంది కదా సాయంకాలం, ఇది వచ్చే టైం అవుతుంది. ఇది ఏంటంటే సూప్ అండి, వైట్ది మంచి బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. సూప్ కావాలి దానికి ఎప్పుడు సూప్ ఒకటి తయారు చేద్దాం. ఇవి చూడండి, ఇవి పాప్కార్న్స్ అండి, పాప్కార్న్స్ వేపిసిస్తే ఇది తింటా, ఇది తాగుతుంది, సూ సూప్ తాగుతుంది, పాప్కార్న్స్ తింటుంది అనేసి ఇవన్నీ నేను ఇలాగ రెడీ చేసుకున్నానండి. ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి వాటర్ వేసుకున్నాను సూప్ కోసం. ఇది కుక్కర్ అండి, ఇందులోనైతే బాగా పేలుతాయని అనుకుంటున్నాను. మరి చాలా రోజులు అయిపోయింది ప్యాకెట్ ఎలాగొస్తుందో తెలియదు. ఈ కుక్కర్ గిన్నెలో మనం పాప్కార్న్ చేసుకుందాం. సరేనండి, పొయ్యి వెలిగిస్తాం చూడండి. చూడండి ఇదిగోండి, ఇది వేడి నీటిలో వేయకూడదండి. మనం పొయ్యి వెలిగించుకోకుండా మనం ఇది ఇక్కడ పక్కన పెట్టుకొని, పిల్లలకి ఎంత ఇష్టమో అండి ఇలాంటివి. ఇది మొత్తం వేయకూడదు, సగం మనము ఉంచుకోవాలి, చిక్కగా అయిపోద్ది అనమాట. ఎక్కువ పెద్ద ప్యాకెట్ కదా, చిన్న ప్యాకెట్లు అయితే మనకి పర్వాలేదు. ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. వచ్చేటప్పటికి నాకు ఇవి చేసి పెట్టు అని నాకు చెప్పింది అనమాట. ఈవినింగ్ మార్నింగు నేను కర్రీ చేశాను, ఈవినింగు ఇది మార్నింగ్ దొండకాయ ఫ్రై, పప్పు, టమాటా చాలా బాగా చేశాను కదా. ఇదిగోండి ఇదిగోండి ఇలా చేయాలి, ఎంత పలసగా, ఎందుకంటే చిక్క చేయకూడదు. ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకున్నాం కదా, ఈ కలుపుకుంది ఏం చేస్తామంటే మనం స్టవ్ వెలిగించుకొని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా తాగుతుంది, చిన్న కప్పుతోనే, ఎక్కువ మళ్ళీ కాదు. ఇప్పుడు మనం ఇది పొయ్యి వెలిగించుకున్నాం కదా, కొద్దిగా వేడెక్కాక నేనేమి చేయట్లేదు, మరి ఎలాగొస్తుంది ఇదే ఫస్ట్ టైం నేను వేయడం. దీని గురించి కాదు, దీని గురించి దీని గురించి ఎప్పుడు బయట తీసుకుంటాను, ఇదే ఫస్ట్ టైం వేపుతున్నాను. ఎలాగొస్తే అలాగా అంతే కదా. చాలు సగం వేసాను. కొద్దిగా మనకి ఇది ఇందులో జీలకర్ర పొడి వేస్తున్నారండి పిల్లలు దీనిలోన, ఈ సూప్లోన మంచి జీలకర్ర వాసన వస్తుందండి. జీలకర్ర పొడి వేస్తున్నారు, కమ్మగా ఉంది వాసన. కొద్దిగా వేపాలి, వేపిన తర్వాత మనం సిమ్మిలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. నేను అలాగే అనుకుంటున్నాను, నేను ఏ వీడియో చూడలేదు, ఏది చేయలేదు, అబ్జాగా అలా చేస్తున్నాను. చూద్దాం ఎలాగుంటుందో చూడాలి కదా.
వేపడం అయితే బాగానే వేపుతున్నాను, మరి ఎలాగుంటుందో. వచ్చినవి అయితే చెయ్యొచ్చు కానీ రానివి ప్రయోజనం చేయకూడదండి ఎప్పుడూను. రాకపోతే ప్రాబ్లము అంతే కదండి. కానీ వస్తాయి అనుకుంటున్నాను నేను. కొంచెం ఇదయ్యాక అప్పుడు మనం మూత పెట్టుకోవాలి. శనక్కాయలు శనక్కాయలు పంట ఇంట్లో పుట్టాను. రైతు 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 కడుపులో పుట్టాను. గర్వంగా చెప్తున్నానండి. రైతు కష్టం అనేది చాలామందికి తెలుసు. ఇప్పుడు మనం ఇలాగ అయ్యింది కదా, ఇలాంటప్పుడు మూత పెట్టుకుంటే చూద్దాం. ఇప్పుడు ఈ సూప్ కలపాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సూప్లో, లైట్గా. ఓకేనండి. ఏ రావట్లేదు, మూత తీసాను, చూస్తాను, చూద్దాం ఎలాగొస్తాయో చూద్దాం. బాగొస్తాయా బాగా రావా ఏంటో చూద్దాం. మూత పెట్టేద్దాం. ఇటువైపు మనము చూపు చూద్దామా ఏమవుతుందో. అయిపోయి చూద్దాం ఎలాగొచ్చాయి ఏంటనేది. ఓకేనండి. నిజండి, నేను ఏదో అబద్ధం ఆడను, వీడియో కోసం అని కాదు, కానీ నేను ఎప్పుడు యాపలేదు, ఇదే ఫస్ట్ టైం. సూపర్గా వచ్చాయి, బాగున్నాయి, చూపిస్తాను. పువ్వులాగా వచ్చేయండి, బాగున్నాయి. చాలామంది ఏవేవో వేస్తారని అన్నారు, నేనేం వేయలేదు. అయితే కొన్ని ఇంకా ఉన్నాయి, పర్వాలేదు. నేను వేసి ప్లేట్లో మీకు చూపిస్తాను. బౌల్ తీసుకున్నాను, కళాయి కొద్దిగా ఇగోండి, నేను ఆఫే వేసుకున్నాను, ఆఫ్ వదిలేసాను ఇగోండి. ఎందుకంటే ఒక్కదే అయితే కదా, యాపిల్ ఒక్కదే కాబట్టి మనకి పర్వాలేదు. చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, వేడిగా ఉన్నాయి, పర్వాలేదు, బాగానే వచ్చాయి. నేను మామూలుగా వేపిస్తాను, కుక్కర్లో వేసి కొద్దిగా వేగాక మూత పెట్టేశాను, బాగానే వచ్చాయి. మరి మీరు ఎలాగ వేపుతారో నాకు తెలియదు, నేనైతే ఇలాగే వేపించుకున్నాను. ఓకేనా? ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే మన ఫోటో కోసం. ఏ ఫోటో పెడతాం మనకే తెలియదు, ఏం చేస్తాం మనకే తెలియదు. ఫోటోలు ఏముందండి, వీడియో చూడండి, ఫోటోలు పెట్టిని మీరు మోసపోకండి. చూసిన వాళ్ళు ఫోటో కాదు మనకి వీడియో. ఫోటోలు చూసి ఫోటోలోకి వెళ్ళిపోయారు అనుకోండి, ఏముండదు అందులోన. ఫోటో కాకుండాను మనకి ఏ ఫోటో అనేది కాదు, వీడియో ఎలాగున్నాయి, ఇవి బాగున్నాయా బాగలేవా అనేది సేపు చూసి ఒక వీడియో, ఆ తర్వాత మీరు వీడియోలన్నీ చూడవచ్చు, అంతే కదండి. ఫోటోలు ఎన్ని ఎన్ని పెట్టేసుకుంటాం. ఇదిగోండి సూపు చూసారా, బా మంచి స్మెల్. చెప్పాను కదా జీలకర్ర వేస్తున్నారు, చాలా బాగుందండి. ఓకేనండి, పడిపోద్దని భయం. వేడి వేడి సూపు మా యాప్లు వస్తే బా పొగలు వస్తున్నాయి చూపు, ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి ఇవి, ఓకేనండి. శనక్కాయలు తర్వాత వేపుకుంటాను, టైం లేదు, వీడియో లాంగ్ అయిపోకూడదు కదా, పెద్ద వీడియో అయిపోతే ఎవరు చూస్తారు, అందుకు. సరేనండి. ఇవాళ చిన్న మీటింగ్కి వెళ్ళి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ వీడియో చేశాను. మార్నింగ్ కర్రీ చేశాను చూడండి, ఓకేనండి. అందరూ మంచిగా చూడండి. మరి చిన్నవాళ్ళైతే నా ధన్యవాదములు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. బాయ్ ఫ్రెండ్స్, ఈవేళకి ఇదేని అడ్జస్ట్ అయిపోయింది, సరేనండి.